హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో వచ్చానండి. అదేంటంటే సమ్మర్ కోసం చేశాను. ఇది సమ్మర్లో స్వీట్ రూపంలో తినచ్చు, అలాగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా యూస్ అవుతుంది. అంటే సమ్మర్లో చల్లదనం, body కి చల్లదనం చాలా అవసరం కదా, దానికోసం ఈ రెసిపీ ట్రై చేశాను. సూపర్గా వచ్చింది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇది వారంలో ఒక త్రీ టైమ్స్ అలా తాగుతూ ఉండండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది. ఓకేనా? దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అవన్నమాట. ఇప్పుడు వీడియోలో మీకు అవేంటో వివరంగా చూపించి చెప్తాను. మీరు కంపల్సరీ ట్రై చెయ్యండి. వారంలో మూడు సార్లు తాగుతూ ఉండండి. బా బాడీ హీట్ ఎక్కిన వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. కంపల్సరీ ట్రై చేసి మీరు కామెంట్స్లో పెట్టండి. నేను ట్రై చేశాను, బాగా వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా? ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే నేను మున్ వేసే ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా చూసేద్దాము. ఇవి బార్లీ గింజలు, అందరికీ తెలుసు కదా, తెలియని వాళ్ళు ఒకసారి షాప్స్లో వెళ్ళి అడిగితే ఇస్తారు బార్లీ గింజలు. ఇంకా వన్ స్పూన్ తీసుకున్నాను. జీడిపప్పులు జీడిపప్పులు కూడా ఒక ఒక చూడండి ఐదు ప్లస్ లేకపోతే ఆరు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఐదు జీడిపప్పులు తీసుకున్నాను నేను. బాదం పప్పులు కూడా సేమ్ అంతే, ఐదు కానీ ఆరు కానీ తీసుకుంటే నేను చేసే క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. మీ దగ్గర ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. పుచ్చగింజలు, పుచ్చ విత్తనాలు, నేను వేసే ఇంగ్రీడియంట్స్ చల్లదనానికి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అవి కూడా ఒక వన్ స్పూన్ వేసేసుకొని ముందుగా వాటిని డ్రైగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా మొత్తం వేసేసుకొని డ్రైగా ఫ్రై చేసేసుకుంటే, ముందుగా అయితే బార్లీ గింజలు వేసుకుంటున్నాను, ఎందుకంటే అవి ఫ్రై అవ్వడం కాస్త టైం పడతాయి కాబట్టి ముందుగా బార్లీ గింజలు వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా పచ్చివాసన పోయి అవి డ్రైగా మారేంతసేపు ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ డ్రైగానే ఉంటాయి, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. మన బార్లీ గింజలు అయితే రెడీ అవుతాయి. నార్మల్గా బార్లీ గింజల్ని ఉప్పు వేసుకొని వాటర్లో ఉడికించి తాగుతూ ఉంటాం కదా, ఇలా తాగండి కంపల్సరీ, ఇష్టంగా తాగుతారనమాట. అలా తాగడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఈ రెసిపీ మీకు నచ్చుతుంది, ట్రై చేయండి. ఓకేనా? ఇంకా ఇవన్నీ వేసుకొని బార్లీ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చి విత్తనాలు కూడా వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో కలర్ మారేంతసేపు, మరీ డీప్గా ఫ్రై చేయకండి, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. కనిపిస్తున్నాయి కదా, ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పౌడర్ రెడీ చేసుకుందాము. ఈ పౌడర్ కోసము దీంట్లో నేను పంచదార వేస్తున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసాక మీరు కావాలంటే పంచదార ప్లేస్లో బెల్లం అయినా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. బెల్లం ఉన్న వేసుకొని పౌడర్ చేసుకోండి. ఇదే మిక్సీ జార్లో యాలకులు రెండు వేసుకుంటున్నాను. నేను చూపించిన క్వాంటిటీకి కరెక్ట్గా రెండు యాలకులు సరిపోతాయి. పంచదార మాత్రం ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటున్నాను. మనం రెసిపీ పూర్తయ్యేటప్పుడు చూపిస్తాను, సరిపోకపోతే మళ్ళీ వేసేసుకుందాము. దీంట్లో ఇప్పుడు టూ స్పూన్స్ వేసాను. ఇదిగోండి, పౌడర్ రెడీ అయిపోయింది. మెత్తగా పౌడర్ చేసుకోండి, బరకగా అవసరం లేదు. ఇదిగోండి కనిపిస్తుంది కదా ఆ పౌడర్. ఆ పౌడర్ని అలా పక్కనుంచేసుకొని ఇంకా ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. నేను ఇప్పుడు చేసే రెసిపీ కోసం ఆ గిన్నె తీసేసుకొని దానిలో సగ్గు బియ్యం ఒక ముప్పావు కప్ అంత తీసుకున్నాను. ఒక కప్ అయినా తీసుకోవచ్చు మీరు తినేదాన్ని బట్టి. నేను ముక్క ముప్పావు కప్పు తీసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళకి సరిపోతుంది కాబట్టి. నేను చేసిన పౌడర్ అంతా ఇప్పుడు వేసేసుకుంటాను. మీరు ఒక్కొక్క చిన్న పిల్లలకి కావాలంటే ఒక డైలీ వన్ వన్ స్పూన్ అయినా వేసి చేసి చేసి పెట్టండి. ఈ పౌడర్ని ఒక నేనైతే వన్ మంత్ అయినా వన్ మంత్ అయినా కూడా నిల్వ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. నేను మా ఇంట్లో వాళ్ళు తినడం కోసం మొత్తం ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఆ సగ్గు బియ్యం లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాను, బాగా ఉడికేంతసేపు. ఆ సగ్గు బియ్యం ఉడికేలోపు మనం ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని పాలు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మామూలు నార్మల్ పాలే, కాచి చల్లార్చిన పాలే ఇంకా వేసుకొని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం సగ్గుబియ్యం ఉడికాక దానిలో వేసుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉండడం కోసం ఇలా పాలు వేసి మిక్స్ చేసుకుంటున్నాను. పాలు ఒక మూడు టీ గ్లాసులు ఉంటాయి. పాలు సరిపోలేదు అనిపిస్తే వాటర్ అయినా వేసుకొని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. సగ్గు బియ్యానికి ముప్పావు కప్పు వేసాను కదా, నేను మూడు కప్పులు వాటర్ వేసాను. మీరు ఒక కప్పు తీసుకుంటే నాలుగు కప్పులు వాటర్ తీసుకోండి అవి ఉడకడం కోసం. సగ్గుబియ్యం అయితే చూడండి ట్రాన్స్పరెంట్గా మారిపోయాయి కదా, ఉడికాయి. ఇంకా దానిలో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. లో టు మీడియంలోకి మార్చుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఇంకా సరిపోలేదు అనిపిస్తే ఆ గిన్నెలో ఇంకొద్దిగా మిల్క్ వేసుకొని, మిల్క్ అయినా పర్వాలేదు, వాటర్ అయినా ఇబ్బంది లేదు, ఓకేనా? ఉంటే మిల్క్ వేసుకోండి, లేకపోతే వాటర్ అయినా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. నా దగ్గర పాలు ఉన్నాయి కాబట్టి వేసుకొని ట్రై చేస్తున్నాను. ఇంకా ఇవి వేసాక ఇది కూడా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేసి ఉండలు కట్టేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కలుపుకుంటూ ఒక fifteen minutes low to medium ఫ్లేమ్లోకి మార్చుకుంటూ చేసేయండి. ఇది కాస్త చిక్కబడుతుంది. ఇందాక పంచదార మనం టూ స్పూన్స్ వేసాం కదా పౌడర్లో, ఇప్పుడు ఒక టూ స్పూన్స్ దాకా వేసాను. అంటే మనకి సరిపడా కావాలి కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. సరిపోలేదు అనిపిస్తే చెక్ చేసుకుంటూ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయినంత, మన రెసిపీకి సరిపడినంత చూసుకుంటూ వేసుకుంటే మనకి అర్థమవుతుందన్నమాట. పంచదార అనేది ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకొని ఇవ్వచ్చు పిల్లలకైనా ఎవరికైనా సరే. ఓకేనా? ఇదిగోండి ఇలా బబుల్స్ వస్తే బబుల్స్ వచ్చి ఒక రెండు మరుగులు వచ్చిందంటే మన రెసిపీ అయితే రెడీ అయిపోయినట్టే. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయింది నాకు. లో టు మీడియంలోకి మార్చుకుంటూ చేశాను. ఇంకా ఇలా బబుల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను పాలు వేసిన బౌల్లోనే వేసుకొని సర్వ్ చేస్తున్నాను. అంటే వీడియోలో చూపించడం కోసం ఇదే బౌల్లో వేసుకుంటున్నాను. ఇంకా దీని మీద పైన గార్నిషింగ్ కోసము పుచ్చ విత్తనాలు ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పులు అయితే ఫ్రై చేసుకోలేదు, అలానే కట్ చేసి డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. ఒక రెండు జీడిపప్పులు అయితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. పుచ్చ విత్తనాలు కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా ఫ్రై చేసుకొని పైన గార్నిషింగ్ కోసము తినేటప్పుడు క్రంచీగా బాగుంటాయి అన్నమాట. ఇలా ట్రై చేయండి. ఇంకా వేసేసుకొని ఇది వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ కాలంలో ఈ సమ్మర్ సీజన్లో చల్లగా తినడానికి ఇష్టపడతారు కదా, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టివ్వండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా బాగుంటుంది, బాడీకి చలువ చేస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.